Hello అండి, అందరికీ నమస్కారం. నేనైతే కొత్త వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. చాలామంది ఏంటంటే ఇంటర్నెట్లో చూసి చదవడానికి కష్టపడుతుంటారు ఏదైనా కావాలన్నా కూడా. సో అలాంటిది నేను ఈజీగా మీకు వీడియో రూపంలో ఫాస్ట్గా అందిస్తాను. నా వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి, అలానే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. చికెన్ తిన్నాక ఇలాంటి పనులు అయితే అసలు చేయకండి. చాలామంది నాన్ వెజ్ లవర్స్ ఏంటంటే చికెన్ ఎక్కువ ఇష్టపడుతుంటారు. మీరు ఏమి ఇష్టపడతారో కూడా కామెంట్ చేసేయండి. నాకైతే ఫిష్ అయితే బాగా ఇష్టం అనమాట. సో వీళ్ళేంటంటే చికెన్ ఇష్టపడే వాళ్ళు చాలా రకరకాలుగా చికెన్ని తింటుంటారు, వెరైటీస్ అన్ని రకరకాలుగా లాగిస్తుంటారు. ఇలా తిన్నాక ఏం చేయాలంటే వెంటనే మనం కొన్నిటిని అయితే అవాయిడ్ చేయాలి. అందులో టీ, మిల్క్, కాఫీ అనేది వెంటనే తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వల్ల చాలా డేంజర్ అనమాట. ఇది మనకి ఆయుర్వేదిక్లోనే సజెస్ట్ చేస్తున్నారు. ఈ వెంటనే చికెన్ తిన్నాక పాలు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మన బాడీలో టాక్సిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఇది మనకి ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయన్నమాట. ఈ టాక్సిన్స్ అనేవి రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే మన బాడీలో డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా ఇబ్బంది పడుతుంది. అలానే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ లాంటివి కూడా వస్తాయని చెప్పేసి కొన్ని స్పెషలిస్టులు అయితే చెప్తున్నారు. అలానే ఏంటంటే మీరు చికెన్ తిన్న వెంటనే మిల్క్ తీసుకోపోయినా, టీ కాఫీ లాంటివి తీసుకోపోయినా కూడా ఒక టూ త్రీ అవర్స్ తర్వాత తీసుకోవచ్చు మీరు. సో మనకి అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. సో చికెన్ తిన్న వెంటనే మనకి వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటంటే మిల్క్ తీసుకోవడం వల్ల సోరియాసిస్ లాంటివి, అలానే ల్యూకోడమా లాంటి సమస్యలు అయితే వస్తాయి. దీనివల్ల ఏంటంటే మనకి బాడీలో ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి కూడా చాలా సమయం అయితే పడుతుంది. అండ్ అలానే ఈ వీడియోని లైక్ చేసి మోటివేట్ చేస్తే, అలానే ఇలా యూస్ఫుల్ అయ్యే కంటెంట్స్ నేను చాలా ఇస్తాను. Bye bye.